Naidu, KSnenusaitham ప్రశ్నిస్తూ youtube ఛానల్ స్వాగతం. ఈ మధ్యకాలంలో బాగా రచ్చరైనటువంటి విషయం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యితో కూడినటువంటి లడ్డు విషయం. దీని మీద అందరూ కూడా వాళ్ళకి నచ్చిన విధంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు. కొంతమందిని అయితే భయంకరంగా తిడుతున్నారు కూడా. సరే, అది పక్కన పెట్టి నిన్న మొన్న వచ్చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాయశ్చిత్త దీక్ష అని చేసినారు. ఆ దీక్ష చేసిన సందర్భంలో కొంచెం ఘాటైనటువంటి విమర్శలే చేసినారు. సాక్షాత్ 5 సంవత్సరాలు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. ఇది బాగానే ఉంది, కరెక్టే, చేయాలి. దాంతోపాటు తప్పో ఒప్పో అని తేల్చాల్సిన బాధ్యత కూడా మీదే, అదంతా ఒక ఎత్తు కదా. కానీ నిన్న నేషనల్ ఛానల్లో వచ్చేసి జగన్మోహన్ రెడ్డిది తప్పేం లేదు, ఆ టైంలో పనిచేసినటువంటి ధర్మకర్తలు, కమిటీ మెంబర్లు వాళ్ళు చేస్తుంటారు తప్పులు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎటపోతుంది?